మలాకీ రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఇశ్రాయేలుకి ఇశ్రాయేలు దేవుడు పరిశుద్ధ దేవుడైన యెహోవాకి మధ్య జరుగుతున్న వివాదం అది ఏంటో మనం చూసుకుందాం. మీ మాటల చేత మీరు యెహోవాను ఆయాసపెట్టుచు దేని చేత ఆయనను ఆయాస పెట్టుచున్నామని మీరు అడుగుచున్నారే. ఇశ్రాయేలు ప్రజలు వారి మాటల చేత దేవుణ్ణి ఆయాస పెడుతున్నారు. దేవుడు చెప్పినప్పుడు దేని చేత మేము ఆయాస పెట్టాము, నీవు చెప్పే మాట ఇది సరైంది కాదే అని దేవునితోనే వాదిస్తున్నారు వారు. ఇశ్రాయేల్ని ఐగుప్తు నుంచి విడిపించి తీసుకొచ్చినప్పుడు మొట్టమొదటిగా వారి వివాదము దేవుణ్ణి ఆయాస పెట్టడము, దేవుని శక్తి యందు, అద్భుత శక్తి యందు, ఆశ్చర్యక్రియలు యందు నమ్మిక ఉంచకపోవటం, ఆ దేవుని యొక్క శక్తిని జ్ఞానాన్ని ఎరగకపోవటం, ఆ దేవుని యొక్క వాగ్దానాల్ని నమ్మకపోవటం. ఐగుప్తు పొలిమేర దగ్గరికి వచ్చినప్పుడు దేవుని ఆయాస పెట్టలేదా వారు? దేవునికి విరోధంగా మాట్లాడలేదా? ఇప్పుడు వెనక ఫరో సైన్యము, ముందు ఎర్ర సముద్రము, మధ్యలో పెట్టి మమ్మల్ని చంపుతున్నాడు దేవుడు, అందుకనే తీసుకొచ్చాడు మమ్మల్ని అన్నప్పుడు అది సరైందేనా? అలాగే అన్న తర్వాత వారి హృదయము, వారి యొక్క అవిశ్వాసము, వారి యొక్క అవిధేయత అంతా అక్కడ బయటపడింది అన్నమాట. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా వెనక ముందు, ఎదురు బదురు అన్ని పరిస్థితులు, అన్ని మార్గాలు మూసుకుపోయినట్టుగా కనపడుతూ ఉంటాయి. శ్రమ పొంచి ఉన్నట్టుగా కనపడుతూ ఉంటుంది. మరణము సమీపంగా ఉన్నట్టుగా కనబడుతూ ఉంటుంది. ఇక మన జీవితం అయిపోయినట్టుగా అక్కడ కనబడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మన దేవుడు అన్ని పరిస్థితుల నుంచి విడిపించగలిగిన శక్తి గల దేవుడు. తన సంకల్పం అంతా కూడా ఈ భూలోకంలో నెరవేర్చుకునే వరకు కూడా ఎవరిని కూడా విడిచిపెట్టడు. యాకోబును మనం చూసుకున్నప్పుడు ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా నేను నీకు తోడుగా ఉంటాను, నా ఉద్దేశములన్నీ నీ ఎడల జరిగించుకునే వరకు నిన్ను కాపాడుతానని వాగ్దానం చేశాడు.
ఆదికాండం ఇరవై ఎనిమిది పదిహేను నుండి మీరు తర్వాత చదువుకోవచ్చు. అలాగే యోనాను కూడా దేవుడు తన సంకల్పం నెరవేర్చుకునే వరకు తనని విడిచిపెట్టలేదు. యోనా ఆలోచనలు, యోనా ఉద్దేశాలు దేవుని ఆలోచనకి, దేవుని ఉద్దేశాలకి వ్యతిరేకంగా ఉన్నాయి. అయినప్పటికీ నేను దేవుని సేవకుడిని అంటున్నాడు. దేవుడు దేవుని సేవకుడు అన్నప్పుడు చేతులు కట్టుకుని తల వంచి నీవేది చెప్తే అది చేస్తాను అని చెప్పాలి. అది దేవుని సేవ అంటే. కాబట్టి ఈయన నినవేకపోయే వారికి నాశనం తటస్థించబోతుంది, కాబట్టి దైవోగ్రత రాబోతుంది, మీరంతా నాశనం అయిపోతారు, కనుక మారుమనసు పొందండి, దేవుని వైపు తిరగండి, మీ పాపాలను విడిచి విడిచిపెట్టండి అని వారిని హెచ్చరించమని చెప్తే ఈయన నినవేకు ఆపోజిట్గా తర్షీష్కు వెళ్ళిపోయాడు. తర్షీష్లో కూడా మీరు యోనా మొదటి అధ్యాయంలో తర్వాత చూసుకోవచ్చు, రెండో అధ్యాయంలో కూడా తర్వాత చూసుకోవచ్చు. అంతా ఇంచుమించు ప్రార్థనలో కొనసాగుతున్న వారికి, క్రమంగా వస్తున్న వారికి, క్రమంగా లేఖనాలు నేర్చుకుంటున్న వారికి ఇవన్నీ కూడా పరిచయం. అనుదినము ఇంటి దగ్గర కూడా శ్రద్ధగా వాక్యాన్ని చదువుకుంటున్న వారికి, వాటిలోని సంగతులను గమనిస్తున్న వారికి ఈ వాక్యాలన్నీ కూడా పరిచయమే. అందుకనే చెప్తున్నాం, ఎరగని వారు ఉంటే ప్రతి రిఫరెన్స్ చెప్పవలసి ఉంటుంది. కొద్ది గొప్ప ఎరిగిన వారు ఉంటే ఈ భావం చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది. కనుక ఆ రీతిగా చేసినప్పుడు సరే దేవుడు అనుమతించాడు, తర్షీషు వైపు వెళ్ళు. వెళ్ళాడు, డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత ఇక దేవుడు తన కార్యం మొదలుపెట్టాడు. సముద్రంలో ప్రచండమైన గాలి తుఫాన్లు మొదలైనవి. ఆ వాడ నావికుడు మిగిలిన వారంతా కూడా భయపడ్డారు. వారంతా కూడా మరణాపాయంలోనికి వచ్చారు. ఎవరి వలన ఇది జరిగిందని వారికి వివేచన ఉంది, కానీ ఇది దేవుని యొక్క ఉగ్రతని గ్రహింపు వాళ్ళకి వచ్చింది. కానీ అయ్యగారు మాత్రం దేవుని సేవకుడని చెప్పుకుంటూ ఆ వాడ అమరానికి పోయి కింది భాగానికి పోయి హాయిగా పండుకున్నాడు. వాళ్ళు లేచి పోయి నిద్రపోతా, చూడండి ఎటువంటి పేరు వచ్చింది, నిద్రపోతూ కూడా నేను దేవుని సేవకుడు అంటాడు. మీరు చదువుకోండి, నేను హెబ్రీయుల దేవుడిని అంటాడు. భూమికి ఆకాశానికి సముద్రానికి దేవుడని యెహోవా సేవకుడిని అంటాడు.
కాబట్టి బిరుదులు చెప్పుకోవటం సరే, కానీ మరి చెప్పింది చేయకపోవటం చేయకపోవటాన్ని బట్టి దేవుని సేవకుడిని చెప్పుకునే అర్హత అక్కడ కలిగి ఉన్నాం. దేవుని బిడ్డలు అని, దేవునికి యాజకులు అని చెప్పుకునే అర్హత మనం కలిగి ఉన్నాం. సో అందుకనే చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఇది మన సందర్భంలో, మన విషయంలో ఇప్పుడు జరిగినప్పటికీ, వారి విషయాల్లో జరిగినప్పటికీ, యోనా విషయంలో అది మనకు కూడా ఇప్పటికీ వర్తిస్తుంది. ఎందుకంటే మనం మనకు బుద్ధి కలగటానికి ఇవన్నీ రాయబడి ఉన్నాయి కనుక వారు చేసిన తప్పులు మనం చేయకుండా ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ జాగ్రత్తగా ఉండాలి అని దాని కొరకు ఇవన్నీ కూడా రాయబడి ఉన్నాయి. కనుక వారు చివరికి దాన్ని పట్టుకుని తానే చెప్పాడు, పరిష్కారం ఎలా జరుగుతుందంటే నన్ను తీసి సముద్రంలో వేసేయండి, అప్పుడు ఈ గాలి తుఫాన్లు సద్దుమణుగుతాయని తానే వారికి సలహా ఇచ్చాడు. అంటే తన ఉద్దేశం ఏంటి? నేను ఈ సముద్రంలో పడి సచ్చన్నా చచ్చిపోతాను, కానీ దేవుడు చెప్పినట్టుగా దైవ చిత్తాన్ని నేను నినవేకి వెళ్ళి సువార్త చెప్పి నెరవేర్చను. అంత తీవ్రమైన పగ, ఈర్ష్య, ద్వేషము నినవే పట్ల పట్టణస్తులు కలిగి ఉన్నారు. వారందరూ నాశనం అయిపోవాలి, వారి కొరకు నేనన్నా చనిపోతానన్న తెగింపు కలిగి ఉందన్నమాట. చూడండి ఎంత భయంకరమైన పరిస్థితి. అయితే అపోస్తలుడైన పౌలు అట్లా అన్నవాడు కాదు. అపోస్తలుడు పౌలు చూడండి, ఆయన ఏమంటాడు? అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి, త్వరగా చదవండి.
అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు.
నేను అనేకులకు సువార్త ప్రకటించి అనేకుల్ని నిత్య జీవంలోనికి దాటించడానికి, నరకం నుంచి రెండవ మరణం నుంచి తప్పించడానికి నా ప్రాణమును నాకు ఎంత మాత్రమూ ప్రియమైనదిగా ఎంచుకోవట్లేదు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు ఫిలిప్పీ ఒకటి ఇరవై ఒకటిలో. ఈయనకి ఆయనకి ఎంత తేడా ఉందో చూడు. ఈయన రక్షించడానికి, జీవంలోనికి దాటించడానికి ప్రాణం ప్రియంగా లేదంటాడు. చావైనా బతికైనా క్రీస్తు కొరకు, అనేకుల రక్షణ కొరకు అంటాడు. ఆయన ఏమంటాడు? నినవే ప్రజలను రక్షిస్తేనే చచ్చిపోతానంటాడు. సో ఈనాడు మనము అపోస్తలుడు పౌలు వలె ఉన్నామా, లేకపోతే యోనా వలె ఉన్నామా, లేకపోతే ఇద్దరు వలె లేమా? నేను అనుకోవటం ఇద్దరు వలె లేమేమో.
అందుకనే చాలామంది కొంతమంది ఉన్నారు, అయినా దేవుడు ఎప్పుడు శేషాన్ని పెట్టుకుంటాడు. సావైనా రేవైనా అవమానమైనా ఏదైనప్పటికీ కూడా, ఎండైనా కొండైనా బండైనా ఏదైనప్పటికీ కూడా నా శరీరాన్ని సువార్త నిమిత్తము నేను సుఖపెట్టను, సువార్త కొరకు శ్రమ పడతానని వెళ్ళే సహోదరులు చాలామంది ఉన్నారు. అయితే సహోదరులు కూడా ఇదిగో మేము వారి కొరకు ప్రార్థన చేస్తామని పనులన్నీ పక్కన పెట్టి వచ్చి ప్రార్థించేవారు ఉన్నారు. అలాగా అందరూ కూడా సిద్ధపడాలి, అటు ఇటు కాని వారుగా ఉండ ఉండకూడదు. అయితే యోనా ఏమనుకున్నాడంటే నేను సత్యన్నా చచ్చిపోతానన్నాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కీర్తనాకారుడు ఏమంటాడంటే జన జీవమరణములు జీవన్మరణ మరణములు యెహోవా వశము అంటాడు. కీర్తన ఎనభై తొమ్మిది ఇరవై అనుకుంటా, తర్వాత చూసుకోండి. అయితే జీవ జనన జీవము జనన్మరణాలు లేక జీవన్మరణాలు యెహోవా వశం. అందుకనే సముద్రంలో వేసినప్పటికీ కూడా చచ్చిపోయాడా? చావలేదే. ఆ ఆ తిమింగలం వచ్చి మింగింది, తీసుకెళ్ళి మూడు రోజులు అక్కడ కక్కింది. కక్కినప్పుడు ఆయన వెళ్ళి సువార్త ప్రకటించాడు. వారంతా దేవుడు చెప్పినట్టుగా దేవుని సంకల్పం నెరవేరింది. మానవుని సంకల్పం ఎప్పుడు నెరవేరదు, ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. అదే రీతిగా యాకోబును సిద్ధపరిచి తాను బేతేల్ని కట్టించుకున్నాడు. తన ఇంటి వారి అందరినీ సిద్ధపరచుకునేలాగానే చేశాడు. మనందరికీ బేతేలు యొక్క అనుభవం ఏంటో యాకోబు ద్వారా మనకి అర్థమవుతుంది. సో ఆ రీతిగా దేవుడు మనల్ని అందరినీ సిద్ధపరుస్తున్నాడు. సరే, తిరిగి మనము మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పటికీ మలాకి వచ్చినప్పుడు మలాకి రెండు పదిహేడులో వారు ఈ మాటల చేత అవిశ్వాసముతో కూడిన మాటలు, అవిధేయతతో కూడిన మాటలు, నిరీక్షణ లేని మాటలు, దేవుని దివ్యశక్తిని నమ్మని మాటలుతో దేవుని ఆయాసపడుతున్నారు. ఆ దినాల్లో వారు ఆయాసపరిచారు, ఈ దినాల్లో మనం కూడా చేస్తున్నాము. మనసుల్లో తప్పిపోతున్నాము, ఊహల్లో ఇది సాధ్యం కాదు దేవునికి అనుకుంటున్నాము. మనం కూడా సిస్టర్స్ మీటింగ్లో ఉన్నాం. వృద్ధాప్యంలో, నిండు ముసలితనంలో స్త్రీధనం ధర్మం శారాకు ఉడికిపోయింది, పురుషధనం ధర్మం అబ్రాహాము ఉడికిపోయింది. అటువంటి పరిస్థితుల్లో దేవుడు తన పునరుద్ధాన బలంతో వారి శరీరాలని నింపి వారికి సంతానం ఇచ్చాడు.
సో వారు ఏం చేశారంటే దేవుని సహకరించారు. ఏవో కొన్ని పొరపాట్లు చేసి ఆలస్యం అయినప్పటికీ కూడా తిరిగి దేవుడు వారిని దర్శించినప్పుడు అది వారికి ఆశ్చర్యం అనిపించింది. సో అందుకనే తిరిగి వారు విశ్వాసం ఉంచి నిరీక్షణ ఉంచి వేచి ఉన్నప్పుడు శారా గర్భవతి అయింది. తర్వాత కుమారుని కన్నది. దేవుని మాటే నెరవేరుతుంది. మనుషులు అనుమానాలు కానీ మనుషులు అవిధేయత కానీ ఎక్కడ దే ఆటంకపరచలు. జరిగే జరుగుతూ ఉంటాయి. దేవుడి ఉద్దేశాలే జరుగుతాయి. సృష్టి ఆరంభం నుంచి అంతే. అందుకనే సృష్టి ధర్మం ఏంటంటే సృష్టికర్త చెప్పిన దాన్ని నమ్మి గొణుగు సణుగులు లేకుండా వేచి ఉండటం అంతే. ఆధారపడటం, పొరపాట్లు చేయకుండా. వెంటనే జరిగి నెరవేరాలంటే పొరపాట్లు చేయకూడదు. ఆలస్యం ఎందుకు అవుతుందంటే అవిధేయతను బట్టి, గొణుగు సణుగులను బట్టి, పూర్ణ విధేయత విశ్వాసంలోనికి రాని కారణం చేత. ఆ విధంగా దేవుడు పరీక్షించి తన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలు యెహోవాను ఏం చేస్తున్నారండి? ఆయాసపడుతున్నారు వాడి మాటల చేత. మళ్ళీ దేవుడు చెప్పినాడు, మేము ఏ విధంగా మిమ్మల్ని ఆయాస పెట్టాం దేవుడిని అంటున్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారు. ఏమంటున్నారంటే ఇశ్రాయేలు వారి నెపం ఏంటి? చెడు పనులు చేసేవాళ్ళంతా మంచివాళ్ళు అంట. అంటే ఇశ్రాయేల్లో మేమే మంచోళ్ళము, విమోచింపబడిన వారము, మా చుట్టూ ఉన్న వారంతా మా మీద యుద్ధం చేస్తున్నారు, మమ్మల్ని దోచుకుంటున్నారు, హింసిస్తున్నారు. ఎందుకు వస్తున్నాడండి శత్రువు? ధర్మశాస్త్రంలో ముందుగానే చెప్పాడు కదా, ఈ నా ఆజ్ఞలను మీరినప్పుడు శత్రువు ఎదుట మీరు ఏడు మార్గాల్లో పారిపోతారు. ఈ నా ఆజ్ఞలను పాటించినప్పుడు శత్రువు మీ ఎదుట ఏడు మార్గాల్లో తొలగిపోతాడని, పారిపోతాడని ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అదంతా దాని గురించే ఉంది కదా. కనుక మళ్ళొకసారి మనం మీరు అది టైం ఉన్నప్పుడు చదువుకోండి, గుర్తు చేసుకుంటే మంచిది. ఇవన్నీ దేవుని ఆజ్ఞలు, దేవుని సంకల్పం అంతా మర్చిపోతూ ఉంటారు. అటు ఇశ్రాయేలు మర్చిపోతూ ఉంటారు, ఇటు నేటి సంఘం కూడా మర్చిపోయే పరిస్థితిలో ఉంటుంది. అలా లేకుండా దేవుని నిందించటానికి లేశమైన అవకాశం లేదు. మనకి మరుపుండి విశ్వాసంలో స్థిరం లేక, ఆ ప్రవర్తనలో స్థిరం లేక ఏదేదో మాట్లాడుతూ ఉంటాం, ఏదేదో చేస్తూ ఉంటాం. దేవుడు ఎప్పటికీ నమ్మదగిన వాడు. మనిషే తప్పిపోతూ ఉంటాడు. తప్పిపోయే మానవుడు జాగ్రత్తగా ఉండాలి. దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారు, వారు యెహోవా దృష్టికి చెడ్డవారే దుర్మార్గులు.
చెడ్డవారిని మంచివారని ఎట్లా అంటాడు? మంచివారిని చెడ్డవారిని మంచిగా చేయడానికి యేసు ప్రభు వచ్చాడు. యేసుని అంగీకరించిన వారు చెడ్డవారు సైతం మంచివారు అయిపోతున్నారు. ఎంతమంది అయిపోలేదు? సమరయ స్త్రీ చెడ్డది, మంచిది అయిపోలేదా? జక్కయ్య చెడ్డవాడు, మంచి ధనాపేక్ష కలిగిన వాడు, లంచగొండి, మంచివాడు అయిపోలేదా? ఎంతమంది మంచివారు అయిపోలేదు? పేతురు సువార్త చెప్పినప్పుడు మూడు వేల మంది మంచివాళ్ళు అయిపోలేదా? కనుక మనం కూడా ఎంత చెడ్డవారు మంచివాళ్ళం అయిపోలేదా? ఇంకా అవుతున్నాం. ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు దారి తప్పుతూ ఉంటాం, కానీ పర్వాలేదు. ఎప్పుడు కూడా నిలకడగా ఉండాలి. సమస్యలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. దాన్ని ఆధారం చేసుకుని ప్రభుకి దూరంగా ఉంటాం, సహవాసానికి దూరంగా ఉంటాం, ప్రార్థన కూడికలకు దూరంగా ఉంటాం. ఇవన్నీ కూడా చేయకూడదు. జాగ్రత్తగా ఉండాలి. ఎవరంటే దుర్మార్గులు. వారి నెపం ఏంటండి? దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారంట అని అంటున్నాడు అనుకుంటున్నారు. వారి యందు ఆయన సంతోషపడును. దుర్మార్గులు అంటేనే ఆయనకి సంతోషం. లేక న్యాయకర్త దేవుడు ఏమాయనని చెప్పుకున్నట్టు చేతనే మీరు ఆయన ఆయాస పెట్టుచున్నారు. మాకు సమస్య వచ్చినప్పుడు, ఇతరులు మాకు అన్యాయం చేసినప్పుడు మా న్యాయకర్త అయిన దేవుడు ఏమయ్యాడు అని అంటే, మనకు అవసరమైనప్పుడైనా దేవుడు దేవుడు ఎవరికి దేవుడు అండి? దేవుడిని దేవుడిగా భావించేవారు, దేవుని యెడల భయభక్తులు కలిగి దేవుని సేవ చేసేవారికి దేవుడు. నేను దేవుని సేవకునని చెప్పుకుంటూ యోనావలు చెడుతనం చేస్తే ఆయనకు కూడా తను అనుకున్నట్టు చేస్తాడా? చేయడే. దేవుని సంకల్పం వైపు విరిచి నలిచి దాన్ని మలిచి సిద్ధపరచుకొని తీసుకొస్తాడు. ఈవెన్ క్రీస్తు యేసులో కూడా ఈ వాక్యాలను నేర్చుకుంటున్న మనం కూడా మనం మనం సరి చేసుకోవాలి. ప్రభు ఇష్టాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి. సో ఆ రీతిగా మనం సిద్ధపడాలి తప్ప సో ఇశ్రాయేలు ఇలాగున చేసినట్టు మనం చేయకూడదు. దేవుడు ఎప్పుడు దుర్మార్గులను స సమర్థించడు, కానీ వారిని ఎప్పుడు కూడా సరిచేయటానికి యేసు ప్రభు తన కుమారుని లోకానికి పంపించి సెలవులో అర్పించి అంత త్యాగం చేశాడు. ఇప్పుడు యేసును అంగీకరించిన వారంతా నూతన బుద్ధి, నూతన స్వభావము, నూతన హృదయము, నూతన ఆత్మ, ఇవన్నీ కూడా నూతన మాటలు, నూతన ప్రవర్తన, దేవునికి అనుకూలమైన మాట ప్రవర్తన మనం కలిగి ఉంటాం, విధేయత కలిగి ఉంటాం. ఆ రీతిగా దేవుని సేవ చెయ్యాలి.
కనుక కేవలం దేవుని సేవ చెయ్య చెయ్యని వారు ఏం చేస్తారంటే ఈ లోక సంబంధమైన మేలు కొరకే ప్రభు మీద ఆధారపడతారు. అవి జరిగినప్పుడు మంచోడు అంటారు, ఏమన్నా కొద్దిగా జరిగినప్పుడు ఇక విరోధంగా ఉంటారు. ఇక నేను ఉన్నది కూడా చేయను, అసలు రానే రాను. ఇప్పుడైతే వారానికి ఒకసారి రెండుసార్లు వస్తాను, ఏమన్నా తేడా జరిగిందంటే రానే రాను, వాక్యం చదవనే చదవను, వాక్యం విననే విన్ను, సంఘంలో ఏది చెప్పినా విన్నే విన్ను. సో ఇలాంటి కఠిన హృదయంలోకి వెళ్ళిపోకుండా మన హృదయాన్ని మనం జాగ్రత్త చేసుకుని ప్రభుకు అనుకూలంగా ఉంటూ ప్రభు చెప్పిన సేవ మనం చేయాలి. దాని కొరకే క్రీస్తులో మనల్ని ఏర్పరచుకుని నియమించాడు. కనుక మనం పరీక్షించుకుందాం, ప్రార్థనలోకి వెళ్దాం.